మిత్రులందరికీ జై శ్రీరామ్. సెక్యులరిజం అంటే హిందూ సమాజానికి ఏంటో కొత్త అర్థాన్ని చూపెడతా ఉన్నారు ఈ ప్రభుత్వ అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు. కేరళలోని త్రివేంద్రంలో గల కొచ్చు భగవతి ఆలయం లోపల ఆ యొక్క ఆవరణలో రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆలయంలో ఏదైతే భక్తి పాటలు పెడతారో ఆ మైక్ ద్వారా అల్లాహో అక్బర్ అంటూ నమాజ్ కూడా చేయించారు. ఎందుకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? అర్థం చేసుకోండి. ఏం జరుగుతూ ఉంది సమాజంలో ఒక్కసారి హిందూ సమాజం ఆలోచించండి. మరి హిందూ ఆలయం లోపల ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేసి అదే మైక్ ద్వారా అల్లా ఒక్కడే దేవుడు, ఇంకెవరూ లేరని చెప్పేసి నినాదాలు చేసినటువంటి ఈ ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఆ ఆలయ అధికారులు కావచ్చు, ఇదే విధంగా ఏదైనా మసీదులో కానీ చర్చిలో కానీ ఇలాగే రామ భజనలు, శివ భజనలు, పూజలు చేయించి ఇది సెక్యులరిజం అని చెప్పేసి, మత సామరస్యం అని చెప్పేసి చాటగలరా? ఆ ధైర్యం మీకుందా? అది చేతగానప్పుడు ఇలాంటి పనికిమాల పనులకు ఎందుకు మీరు పూనుకుంటా ఉన్నారు? ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ఆలయాలు మీ అబ్బ సొత్తులా ఇవన్నా మీ ఇష్టానుసారం చేయడానికి? ఆలయానికంటూ కొంత ఆచారం ఉంటుంది. ఆ ఆచారం ప్రకారమే అక్కడ పూజలు కానీ మిగతా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇవేవి పట్టనట్టు ఈరోజు ఆలయం లోపల ఇఫ్తార్ విందులిచ్చి ఆ దైవ దూషణకు పాల్పడ్డారు. ఆలయ నిబంధనలు తుంగలో దొక్కారు. ఆలయం లోపల కానీ ఆలయం బయట కానీ ఇతర మతానికి సంబంధించిన కార్యక్రమాలు సై దైవ దూషణ కిందకి వస్తాయన్న కనీసం జ్ఞానం లేకుండా పొద్దున్న లేస్తే ఎవరైతే ఈ దేవి దేవతల్ని మరి దుర్భాషలు ఆడతారో, ఈ విగ్రహాలను తప్పని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు, అలాంటి వారిని తీసుకొచ్చి ఈరోజు ఆలయంలో పూజలు చేసి మీరు ఏం సంకేతం ఇస్తా ఉన్నారు సమాజానికి? ఆలయ అధికారులు, ప్రభుత్వ అధికారులు సమాధానం చెప్పాలి. దీని అంతటి కూడా నెయ్యంటికర ఎమ్మెల్యే కరుణాకర్ గారు అధ్యక్షత వహించారని చెప్పి తెలుస్తూ ఉంది. అయ్యా కరుణాకర్ గారు, నువ్వు ఎవడరా భయ్, నీకేం సంబంధం ఆలయానికి? నీకేం సంబంధం? ఆలయంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేయడానికి నీకేం హక్కు ఉంది? దేవుణ్ణి విశ్వసించని వాడివి, కనీసం దేవుని పట్ల గౌరవం లేని వాడివి, హిందూ సమాజాన్ని ఒప్పుకోని వాళ్లకు, ఈ సంస్కృతి సాంప్రదాయాలు పట్టని వాళ్లకు ఇలాంటి అధికారాన్ని ఎవడిస్తా ఉన్నాడు? ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ హిందూ సమాజాన్ని నిత్యం కూడా అవమానించినట్టు ఇలాంటి నాయకులకు బుద్ధి వచ్చే విధంగా స్థానికంగా ఉన్నటువంటి హిందూ సమాజం చైతన్యం కావాలి. హిందూ ఆలయం లోపల ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరు దీన్ని అడ్డుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఆలయం లోపల ఇఫ్తార్ విందు ఏంటి, ఆ ఆలయంలో మైక్ ద్వారా ఆ నమాజ్ చేయడం ఏంటి?
ఎవరైతే ఇలాంటి దుర్మార్గమైన చర్యకు పూనుకున్నారో ఆలయ అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, వాళ్ళపైన మరి ప్రభుత్వం కూడా కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం కూడా వీళ్ళకి బుద్ధి వచ్చే విధంగా కూడా మరి స్పందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆలయం లోపల ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారంటే రేపటి హిందువుల పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకుని మిత్రులారా. మీకంతా మత సామరస్యం కావాలనుకుంటే మీ ఆఫీసులలో పెట్టుకోండి, మీ పార్టీ కార్యాలయంలో పెట్టుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. అంతేగాని కోట్లాది మంది హిందువులు పూజించుకున్నటువంటి పవిత్రంగా చూసుకున్నటువంటి ఆలయాల లోపల ఇఫ్తార్ విందులు ఎవడు ఏర్పాటు చేయడం ఎవరికి హక్కు ఉంది? హిందూ బంధువులందరూ కూడా ఇలాంటి దుర్మార్గ చర్యను వ్యతిరేకిస్తూ వారికి బుద్ధి వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్, భారత మాతాకి జై.
మా మాత భరత మాత, మా నీతి కృష్ణ గీత, గుండెల్లో రామనామం, అనువనువున కాషాయం.